హాయ్ friends అందరికీ. ఇగో ఈరోజు అయితే ఎగ్ వేస్తున్నా. ఆమె అయితే బయట పోయి ముచ్చట పెడుతుంది. ఏం చేద్దాం ఇక, మగవాళ్ళ జీవితం ఇంతే. వావ్, బాగానే ఉబ్బింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే కొంచెం నాకు బాధ వేసింది భయ్య, దేని గురించో మాట్లాడతా. ఎందుకు అంటే నేను మొన్న టీవీన ఏదో ఛానల్లో ఇట్లనే చూసిన, బిచ్చగాళ్ళది అని బాధపడతాం కదా. ఇప్పుడు వాళ్ళున్న పొజిషన్లో అయితే మనం బి ఉంటాము ఉండము. ఎందుకంటే ఎక్కడ చూడు వయసోళ్ళైనా ముసలోళ్ళు అంటే సరే పోయి అడుక్కుంటుర్రు అని ఒక బాధ ఉండొచ్చు. అరే గుడ్డు బాగా ఉబ్బిందబ్బా, చూస్తుర్రా దగ్గర నుంచి. ముసలోళ్ళు అయితే అరే అవురా భయ్ ఎవరు సపోర్ట్ లేదు చేస్తుర్రు అని అనుకోవచ్చు. కానీ వయసు వాళ్ళకి ఏమైంది భయ్యా, కష్టం చేసి బతికితే సరిపోదా? నాకు అదొక్కటి బాధ అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే, నేను చార్మినార్కి ఇప్పటిదాకా పోయినా కదా, అక్కడ వయసు
ఆహా,
ఫ్రెండ్స్ ఈరోజు కూరగాయల మార్కెట్కి వెళ్ళినామబ్బా.
టమాటా 13 రూపాయలు, వంకాయ
ఎంత తక్కువ అయింది కదా ఈసారి, రేట్లు బాగా ఎక్కువగా ఉన్నాయి భయ్యా. ఒక టమాటా రేటు తగ్గినప్పుడే పోతున్నాం మేము ఎక్కినప్పుడు మాత్రం మేము పోతలేం. కానీ తగ్గినప్పుడే 10 రూపాయలు, 15 రూపాయలు, 16 రూపాయలు కిలో టమాటాలు ఉన్నప్పుడే పోతున్నాం.
ఇట్లానే ఉంది, మంచిగానే ఉంది.
కానీ బెండకాయ, దొండకాయ ఇవైతే 50, 60, క్యాప్సికమ్ 60, ఇక ముల్లంగి 10, 20 రూపాయలకి 3, 4 వస్తుండ్రు.
ఉల్లి పొరక 30 రూపాయల. నడు నడు.
ఇక అది కథ. పొద్దు పొద్దుగాల వెళ్ళినాము, మార్కెట్లో ఉంటాయో ఉండవో అనుకున్నాము, కానీ అమ్మో చాలా ఫ్రెష్ ఫ్రెష్ మాలబ్బా.
బంగారం ఎట్లున్నావు రా బంగారం? ఈరోజు ఓట్స్ తింటున్నా friends, ఎట్లుంటుందేమో. మా తమ్ముడు అయితే ఓట్సే తింటాడు వాడు. సో చాలామంది బి తింటారు, మా ఫ్రెండ్స్ బి ఓట్స్ తింటారు. సో నేను బి ఈరోజు టేస్ట్ చేద్దామని కొంచెం ఉప్పేసినావా మమ్మీ దీంట్లో?
వేసిన తింజోను.
<laughs> ఎట్లుంటుందో నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఓట్స్ ఇప్పటివరకు తినలేదు, అంత కావాలంటే శనగలు పెసర్లు తిన్నా. అమ్మ శనగలు పెసర్లు నానబెట్టి ఈరోజు నుంచి, అర్థమైందా? ఓకేనా? ఓకే friends, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారని అనుకుంటున్నా. గంజి వేసినావా? గంజి ఆడబెట్టినా తీసుకో, మంచిగానే ఉంది.
అరే సూపర్ ఉందే, అందుకే నా వాడు ఇష్టపడి తినేది. చూడు టేస్ట్ చూడు, కొంచెం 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 అన్న కొంచెం సేమ్ అదేంది చిన్నపిల్లలకి పెడతారు చూడండి friends, అట్లా ఉంది. ఇప్పటివరకు ట్రై చేయలే నేను ఓట్స్. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మమ్మీ ట్రై చేయొచ్చుగా మమ్మీ, కుక్క ముక్క ఉంది, ట్రై చేస్తలేదు. బాయ్. ఓకే friends, ఇంకా ఈరోజు అవు మమ్మీ మార్కెట్కి వెళ్ళినాం కదా, మార్కెట్లో ఒక వింత సంఘటన అయింది, దాని గురించి చెప్పావా? ఏమి తినుకుంటానని చెప్పు.
మనం 5 రూపాయలు ఏంటది?
ఏందో అది అట్లుంటుంది మా భార్య మతి మరుపు.
కొత్తిమీర అడిగినాము. ఆమె ఏం చేసింది, 10 రూపీస్ చేసిందంట. మేము 5 రూపీస్దే అనుకొని వచ్చేసినాము. వచ్చేస్తుంటే మళ్ళీ మా వెనకాల వచ్చింది. వచ్చి నేను 10 రూపీస్ చేసిన, ఇంకా 5 రూపీస్ ఇవ్వాలి మీరు అంటే, మేము 5 రూపాయలదే ఇమ్మన్నాం కదా తీసుకో అంటే ఆమె తీసుకోలేదు. సరేలే ఎందుకు మనకు కూడా ఉంటుంది పాడు ఉంటుంది ఇంట్లో అని చిల్లర లేవా అంటే అన్న. అయ్యో నేను ఇస్తా చిల్లర అని నేను ఇచ్చిన ఫస్ట్ 5 రూపీస్ ఇచ్చింది నాకు.
నేను ఇస్తాను అన్నది.
నేను 50 రూపాయలు ఇచ్చిన ఆమెకి. ఇస్తే ఆమె ఎన్ని ఇవ్వాలి,
35 రూపాయలు వేయాలి.
35 ఇవ్వాలి కదా. ఆమె ఏం చేసింది, మొత్తం 40 రూపీస్ చేతిలో పెట్టింది. ఫస్ట్ 5 రూపాయలు ఇచ్చింది, మర్చిపోయింది ఆమె. 5 రూపాయలు ఇచ్చింది ఆమె.
అయితే ఈమె ఈడ ట్రైన్ అదేంది బండి ఎక్కే టైంకి ఆమె మనకెంత ఇచ్చింది, ఆమె ఈమెకి ఎంత ఇచ్చింది, ఆ పైసలతోని పూరి తెచ్చుకున్నాం.
నాకే లెక్కలు రావనుకుంటే ఆమె కూడా.
<laughs> అట్లా ఉంటుంది వరలక్ష్మి టాలెంట్. అప్పుడు నాకు జర బిజీ బిజీ ఉండే. ఓకే friends, మరిన్ని ఈరోజు చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాం. మా వరలక్ష్మి రికవర్ అయింది, నేను పనికి వెళ్తున్నాను ఈరోజు నుంచి. పనికి వెళ్ళి
ఆయన పనికి వెళ్ళకపోతే
వెళ్ళకపోతే ఏడికి పోతాం మళ్ళా,
షాపింగ్ చేసి వస్తా,
నన్ను కుదవేటి షాప్.
నేను అమ్మేస్తా.
బాగుందబ్బా, నిజం చెప్తున్నా, ఓట్స్ చాలా అంటే చాలా బాగుంది.
ఇది వేసుకో.
వేసుకుంటా ఉంటా friends, బాయ్. బాయ్ అమ్మా. ఎక్సే ఉందా నా? ఇది ఎంత ఉండొచ్చా నా ఇది?
ఇదా చూసి ఉంటాయి అన్న అవి.
బస్ బాగానే ఉందన్న బిల్డింగ్, డూప్లెక్స్ మంచిగా ఉంది, పొడవుగా ఉంది. ఎన్ని గజాలు? 80 గజాలు ఉండొచ్చా ఇది?
ఉంటుంది.
మనం చార్మినార్ దగ్గరకు పోయినప్పుడు ఒక ఆమె ఇలా కూర్చుండే చూడు మమ్మీ అడుక్కుంటూ.
ఉమ్.
నీకేమనిపించింది? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, 2 ఏళ్ళ 3 ఏళ్ళ పిల్లలు ఉన్నారు.
అట్లా పిల్లల్ని వేసుకొని ఆడుకునే బదులు పిల్లల్ని మంచిగా
ఆమె ఎంత మంచిగా ఉంది తెలుసా, శారీ కట్టుకొని మంచిగా ఎట్లుంది ఆమె.
అదే పిల్లల్ని ఇంట్లో పెట్టి మంచిగా ఏదన్నా పని చేసుకుంటే ఎంత మంచిగా బతకవచ్చు. ఆ పిల్లల్ని అట్లా రోడ్ల పైన వేసి.
అసలు రోడ్డు మీద అదేంది, అది మన చార్మినార్ బస్ స్టాప్, పాత బస్ స్టాప్ ఉంది చూడు, ఆ బస్ స్టాప్లో మొత్తం పార్కింగ్ ఏరియా చేసిన తర్వాత ఆ కార్నర్లో టాయిలెట్ పోస్తారు.
ఉమ్,
ఆ ముంగట ఆ బండ్లు పెట్టిన కింద కాళ్ళ కింద పోయి ఆమె అడుక్కోవడం ఏందో నాకు ఇప్పటికీ బాధేస్తుంది తెలుసా.
ఉమ్.
వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఏ పోనీ ఇంక మనకెందుకులే అని లైట్ తీసుకున్నా. కానీ అట్లా వేస్ట్. అగో నేను నిజం చెప్తున్నా మమ్మీ, కొంతమంది అడుక్కునే వాళ్ళైనా అడుక్కుంటలేరు మమ్మీ.
అరే
నేను ఎటు జీడిమెట్ల అటు సైడ్ పోయినప్పుడు చూసిన, ముసలాయన, పండు ముసలాయన పెన్ను అమ్ముకొని బతుకుతుండు.
ఉమ్.
కొంతమంది పెన్నులు అమ్ముకుంటుర్రు, కొంతమంది ఇంకేదో చేస్తారు. చాలా వరకు అడుక్కుంటుర్రు. కానీ అది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగో నాకే తెలియదు. ఎవరి జీవితం వాళ్ళది. కానీ యంగ్లో ఉన్నప్పుడే
పిల్లలు ఉన్నారు కదా, ఆమె ముసలి లేదు అంటే ఏమొచ్చు, మంచిగా ఉంది, ఏం రోగం, పని చేసుకొని పిల్లల్ని బతికిస్తే కాదా?
ఏం చేద్దాం,
ఏమనంటే పిల్లని చూసి జాలి పడి వేస్తారని ఆశ ఆమెదంతా.
ఆశ. ఇంకా రంజాన్ వస్తుంది కదా, ఇంకా పెరుగుతూనే ఉంటుంది ఆశ.
రంజాన్కి ముస్లిం వాళ్ళు మస్తు దానం.
మస్తు దానం చేస్తారు. ఇక ఈ ఏ దర్గా దగ్గర అయినా క్యూ లైన్ ఉంటుంది ఇట్లా పెద్దగా అట్లా.
ఉమ్.
ఓకే friends, ఉంటా మరి. అట్లా చేయకండి, అట్లా చేస్తే ఇంకా కొంచెం బాధ, బాధ కాదు, కొంచెం ఇంకొన్ని రోజుల్లో అది బి ఒక ఫ్యాషన్ అయిపోతుందేమో జీవితం. సర్వేలో చూస్తే ఇట్లనే కొన్ని ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తే అంట, ముగ్గురు పిల్లలు, తల్లి అందరూ అదే డ్యూటీ అంట.
ఇంకేం.
సంవత్సరానికి 2,60,000 సంపాదిస్తుండంట మొత్తం ఖర్చులు పోగా. దాంతో 2 ఫ్లోర్ల బిల్డింగ్ లేపిందంట, ఆడాడ జాగలు కొన్నదంట. బాబా బాబా బాబా, ఈ మధ్య ఛానల్లో అయితే చాలా చూపిస్తుర్రు భయ్య. అడుక్కోవడం ఒక ఫ్యాషన్ లాగా చేస్తుర్రు. కానీ అప్పుడు నిజమేందో అబద్ధమేందో దొరికిపోతుర్రు.
ఉమ్.
ఇంకో విషయం ఏంది, కొంతమంది మా పిల్లలు భార్య అందరు వచ్చి డైరెక్ట్ మేము ఊరికి పోయేది ఉంది, మా పర్సు ఎవరు ఎత్తుకపోయారు అట్లా చేసేవాళ్ళు ఎక్కువ అయ్యా.
అవును.
కష్టపడి సంపాదించే వాళ్ళు లేరు. కష్టపడి తింటే దానికి ఒక అర్థం ఉంది. అడ్డగోలుగా ఎవరిస్తారు ఎవరిస్తారు అని కాలేలు మొక్కుంటుంటే, నిన్న మనం చార్మినార్ దగ్గర ఓ పిల్లోడు బి ఎట్లా చేసిండు, ఆడు పని చేస్తున్నాడు బుగ్గలు పట్టుకొని, అన్నా కొంటావా అన్నా కొంటావా అన్నా, అరే మా ఇంట్లో పిల్లలు లేర్రా నాకొద్దురా అని తీసుకోలేదు.
ఆ. అక్క కొనక్క ప్లీజ్ అక్క 20 రూపీసే అక్క.
అట్లా అది friends. ఇక నాకున్న ఒపీనియన్ చెప్పిన, ఏమనుకోకండి, ఏదో సాదాగా చెప్పిన. అది నిజమా కాదనేది కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా వరలక్ష్మి ఇంకేం విశేషాలు?
ఇంత లేట్ వస్తావా అన్నం తిననీకి నువ్వు?
జూల మీద ఉన్నా కదా.
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయాలని తెలియదా?
జూల మీద ఎవరు చేసినా నేను లిఫ్ట్ చేయను. అది అర్జెంట్ కాల్ అయితేనే లేపుతాను. ఊరికే 10 సార్లు చేస్తారా ఫోను?
ఒక్కసారే చేసిన నేను, రెండు సార్లు చేసిన.
3 సార్లు 4 సార్లు చేసినావు ఫోను.
మళ్ళీ నువ్వు లేకపోతే ఎట్లనో ఉంది ఇన్ని రోజులు ఉండి ఇవాళ పోతే.
ఓ పని చేయి, నాతో పాటు పనికి వచ్చేయి.
జీతం ఇస్తే వస్తా.
జీతం ఎందుకు? నేను నన్ను పెళ్లి చేసుకున్నావు కదా చాలు, అదే జీతం.
ఆ, నాకు అలాగే ఇవ్వమని వస్తా. నాకు అలాగే ఇవ్వమని వస్తా.
అలాగే అలా. ఇంకా ఈరోజు ఏమైనా చేయరా? అదే సాయంత్రం నేను ఇంటికైతే రాను,
ఎడికి పోతావు ఇంటికి రాకపోతే?
నైట్ డ్యూటీ చేస్తా.
ఎవరు?
ఎవరితో కాదు, నేను బ్రష్ కలిసి నైట్ డ్యూటీ చేస్తాం.
అట్లా అనలే బాబు, నేను ఏడా అన్నా.
ఏడా కాదు, ఈరో ఆడనే ఉప్పు కూడా దగ్గరనే నైట్ డ్యూటీ ఉందంట, చేస్తావా అన్న అంటే చేస్తా అన్న.
నువ్వు చేసినప్పుడు చూద్దాం
అదే ఓకే.
కదా.
చేయాలని.
నీ ఇష్టం. హెడేక్ ఉంది, తలనొస్తుంది అంటావు, మళ్ళీ నైట్ చేస్తావా? అంటే నైట్ చేస్తే పొద్దున్న ఎన్ని గంటలకు పోతావు?
చేయాలా. 12 గంటలకు వచ్చేస్తాం మళ్ళీ రిటర్న్.
ఆ,
6 నుంచి 12 o'clock వరకు పని ఉంటుంది.
ఆ,
దాని తర్వాత ఇంటికి వచ్చి పండుకొని మళ్ళీ పొద్దుగాల యథావిధిగా 10 గంటలకు ఎక్కాలి డ్యూటీకి.
ఉమ్. చూడు మరి నీ ఇష్టం.
ఎందుకు అది ఎందుకు ఇరగొట్టాలనుకుంటున్నావు?
కానీ నిజంగా నిన్న మొన్న నువ్వు ఉన్నావు కదా, పిచ్చి లేచింది అలా. నువ్వు ఉంటే కొంచెం అది ఇది మజాక్ ఆడుతుండే, పనే చేయబుద్ధి కాలే.
టీవీ రీఛార్జ్. ఇక రోజు ఇంటికాడ ఉంటే ఇక నన్ను చూసేటోళ్ళు బి తిడతారు, అరే ఈడు ఎప్పుడు ఇంటికాడ ఉంటాడు రా అని.
11:30కి బట్టలు వేసారు. ఓవర్ అంటారు. నేను అన్నానా నీకు ఉండమని? లే అంటున్నా, ఉండి ఉండి ఒక్కటేసారి నేనేమనుకున్నా అంటే ఇవాళ పని ఉండదు నీకు, ఏ వస్తాడు మళ్ళా అని లైట్ తీసుకున్నా తెలుసా నిజంగా.
నువ్వు పొద్దుగాల ఏం చేసినావు చెప్పు అని అనుకున్నావు. అవు,
కానీ పోయింది.
ఆడాడ కడుక్కుందామని పోయినా.
ఆ,
పోతే ఇక ఉండి పని ఉంది, జూల పని ఉంది చేస్తావా అంటే చేస్తా అన్న, ఆ పని అయితే ఏంది చేస్తా, ఇంటికాడ ఉండి చాలా రోజులు అయింది అనుకుంటూ ఎక్కిన. ఎక్కిన తర్వాత ఇంకో అన్న వచ్చిండు, 10 గంటలకు వచ్చిండు.
సరే.
జూల 10 గంటలకు దిగిన.
ఉమ్, ఉమ్.
ఇది ఎన్నో జూల, నాలుగో జూలను ఐదో జూలను,
ఇంకెన్ని ఉన్నాయి?
ఇంకా 2 జూలలు ఉన్నాయి అంతే.
ఉమ్,
జూల పని అయిపోతుంది నాకు తెలిసి. జూల రెండో మూడో ఉన్నాయి జూలలు ఇంకా.
ఎన్ని ఉన్నా కానీ చేయాల్సిందే మమ్మీ.
అంటే ఒక్కసారి దిగి మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ.
ఒక 10 నిమిషాలు గుసబెడతాడు, దాని తర్వాత ఎక్కిపిస్తాడు. కంటిన్యూగా దిగనీకి ఉండదు, ఎందుకంటే ఎండ చంపుతుంది. ఆ ఎండ నొప్పికి ఇక నూనె అయితే పెట్టింది. ఇక పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసుకొని పోతా, ఎందుకంటే అట్ట డుమ్మా కొట్టకూడదు.
అంటే ఇన్ని రోజులు ఇంటికి దగ్గర ఉన్నావు కదా, ఇక ఒకటే రోజు పని మీదకి ఎక్కువ అయ్యేకి అట్లనే అవుతుంది.
ఆ ఎండ అనేది తెలియకపోయింది. కాదు కాదు, ఎండ అని ఎక్కువ ఎండ ఉంది. జాగ్రత్తగా వర్క్ చేసుకోండి భయ్యా. మన పెయింటర్లు అయినా మరి ఇంకా యా వర్క్ అయినా కానీ లంచ్ టైంలో మాత్రం పెరుగు ప్యాకెట్ అయినా తాగండి, చిన్న ప్యాకెట్ అయినా తాగండి, లేకపోతే అదేంది బటర్ మిల్క్ అయినా తాగండి. ఎందుకంటే ఎండ అనేది లస్సీ చాలా కాస్ట్ కదా, బటర్ మిల్క్ 10 రూపాయలే.
లస్సీ వద్దా? మనం నైట్ తాగిన లస్సీ సూపర్ ఉంది. పోతే పోనీ 70 రూపీస్.
మస్తుంది, లొట్టలు వేసుకొని తాగినావు నువ్వు.
మంచి అది నైట్ పూట తెచ్చుకొని అన్నం తిని పండేటప్పుడు తాగాలి, కడుపులో చల్లగా ఉంటుంది.
చల్లగా ఉంటే సర్ది వచ్చేస్తుంది. జర్ర శివరాత్రి దాటని ఎవ్వరి మాట ఎవరి మాట విన్నది ఎండమ్మ, సంపుతూనే ఉంటుంది ఎండ. వామ్మో ఇంత ఎండనా అనిపిస్తుంది, భయం అవుతుంది ఒక్కొక్కసారి. ఏం చేస్తున్నావు? కరాటీకి ఏమైనా షో చేస్తున్నావా?
ఇట్లా.
మీ డాడీ ఏంది ఊరికే ఫోన్ చేస్తూనే ఉండు. అవు ఒకప్పుడు ఫోన్ చేస్తేనేమో ఎవ్వరు చేయలేరు ఎవ్వరు చేయలేరు అన్నావు, ఇప్పుడు ఏమైంది? ఫోన్ చేస్తుంటే గట్ల చిరాకు పడుతున్నావు.
ఎవరు చిరాకు పడ్డారు?
ఎన్నిసార్లు చేస్తాడు ఈయన, ఎన్నిసార్లు చేస్తాడని.
నేను అన్ననా? అన్ననా?
అట్లా చేసేటోళ్ళు లేరని గుర్తు చేసుకో.
అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు.
అబద్ధాలు కాదు, నిజం is the true. ఎంత ప్రేమ ఉంటే అన్నిసార్లు ఫోన్ చేస్తుండొచ్చు, మాట్లాడితే ఏమవుతుంది? నీదేమైనా పోతుందా?
నేనే ఏమన్నా
ఏమన్నా
బాగానే ఎక్కిస్తావు.
ఎక్కిస్తావు? ఇంకోసారి నువ్వు మళ్ళా నా ముంగట అట్లా చేసేటోళ్ళు బి లేరు. మా నాయన ఇప్పుడు నాకు ఒక్క ఫోన్ చేయలేడు. ఒకవేళ చేస్తే ఏమంటాడు తెలుసా? 1000 రూపాయలు ఇరా అంటాడు, లేకపోతే 2000 ఇరా అంటాడు. దానికి తప్పితే ఇంకెప్పుడు చేయడు మా నాయన. అట్లా కాదు మీ నాయన చేస్తూనే ఉంటాడు. తిన్నావా, ఏం చేసినావు, హెల్త్ బాగాలేదంటే హెల్త్ బాగాలేదని ఎన్నిసార్లు చేసిండు. తిన్న 8 గంటలకు ఆయన 8 గంటలకే పండుకుంటాడు. నీకోసం 9 గంటల వరకు లేచి ఏమైందమ్మా, తిన్నావా, ట్యాబ్లెట్లు వేసుకున్నావా అన్నీ అడిగి ఇప్పుడు ఎట్లుంది ఆరోగ్యం, ఇంత సౌలత్ చూసుకునే నాయన ఎవరు దొరకాలి? నీకైతే నిజంగా నాన్న విలువ అసలు తెలియదు. మాకి తెలియకుండా బతికినాం ఇన్ని రోజులు. సొంత మా నాయన మీ నాయనలాగా మాకు అట్లా కేర్ చేసింటేనా హ్యాపీగా బతికేస్తుండే మేము తెలుసా. బిల్డింగ్ కట్టుకుంటుండే, ఏం చేద్దాం, రేకుల ఇంట్లో ఉంటున్నాం, కిరాయి ఇంట్లో ఉంటున్నాం.
అట్లా ఉంటుంది. ఒకటైతే నిజం, డబ్బు ఉన్న ఆయన దగ్గర ప్రేమ ఉండదు, డబ్బు లేని వాళ్ళ దగ్గర ప్రేమ ఖచ్చితంగా ఉంటుంది. మీ నాయనకి సోనా మీద నీ మీద మస్తు ప్రేమ ఉంది. ఈ విధంగా ఫోన్ చేసి ఏం చేస్తున్నావు, తిన్నావా, ఎట్లున్నావు, గిట్లా మాట్లాడనీకి నీకు అవుతలేదా? ఏం ఫోన్ చేస్తుండు, ఏం ఫోన్ చేస్తుండు అంట. ఇంకోసారి నా ముంగట అన్నావు అనుకో మంచిగా ఉండదు.
నేను అన్న ఏయ్ ఏ చూప్, ఓవర్ యాక్షన్ చేస్తున్నాయేమో.
ఏమి మరి నేను ఇప్పుడు అంటుంటే ఏం సపోర్ట్ చేయలేవు? మరి గట్ల ఉంటుంది. నాన్న ప్రేమ తెలియదు నీకు ఇంకా.
అవు, నువ్వే చెప్పాలి.
నాకు తెలియదు వరలక్ష్మి, నేను చిన్నప్పటి నుంచి కష్టం చేసుకుంటూనే బతికిన. నాన్న అడుగు జాడల్లోనే ఉన్నా కానీ నాన్న ఇంత ప్రేమిస్తాడా అని నిజంగా అంటే నాకు తెలీదు. ప్రేమ ఇట్లుంటుందా, ప్రేమ అంటే ఒక రకంగా అనుకున్నా కానీ నిజంగా తండ్రి ప్రేమ, అమ్మ ప్రేమ ఇంత బాగుంటుంది అని అంటే ఇంకెంత బాగుండేమో. నా లైఫ్లో అట్లా ప్రేమనే తలగలేదు నాకు. మొత్తం డబ్బు ప్రేమ, కందూస్ ప్రేమ, అలాగే ఇదేంది అనుమానం ప్రేమ, ఇవే తలిగినాయి నా జీవితం మొత్తం. అర్థమైందా? ఉంటా friends. ఇక ఈరోజు
సరే, నేను చూపిస్తాను నీకు ఇవాళ నుంచి ప్రేమ.
నైట్ డ్యూటీ, ఒకవేళ ఛాన్స్ ఉంటే 6 o'clock వరకు చేసి దాని తర్వాత 12 o'clock వరకు నైట్ డ్యూటీ ఉంది అని అన్నాడండి. సరే అన్న చేస్తా అన్న. ఏమో చెప్పలేము, ఆయన ఓకే అంటాడో కాదంటాడో, నాకు తెలిసి ఓకే అని అంటాడు. ఎందుకంటే ఫోన్ చేసి దమ్ దమ్ చేస్తుండంట ఆయనకి. సో అది ఓకేనా friends, వీడియో అనేది జల్దీ అప్లోడ్ అవుతుంది, ఏమనుకోకండి. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. భయ్యా ఎందుకో ఏమో నా వీడియోలు బోర్ కొడుతున్నాయేమో, అసలు నా వీడియోలు చూస్తలేరు అసలు, ఏందో ఏమో. సర్లే భయ్యా, ఎవరు చూసినా చూడకపోయినా నాకున్న నా లైఫ్లో ప్రతి విషయం జరిగేది మీకు చెప్తూనే ఉంటా, ఓకేనా? అందరు బాగుంటే అందులో నేను బాగుంటే చాలు. ఓకే భయ్యా, 10K దగ్గరకు వచ్చిర్రు, అందులో నేను ఉండాలి అని కదా, అంతే.
అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఆ.
రైట్. సరే friends, ఉంటా, బాయ్.